శరణం మమ శ్రీరామ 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 శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీదేవి భాగవతము దశమస్కంధము 1, 2, 3 అధ్యాయములు. శ్రీనిధి సుసంగ 3 అధ్యాయాలు చదవండి.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ. ఓం శ్రీమాత్రే నమః. మొదటి అధ్యాయం. నారద భగవానుడిట్లనెను: నారాయణ, విశ్వాధార, విశ్వపాలన కారణ, పాపనాశనమగు శ్రీదేవీ చరిత్రని నోట వింటిని. అన్ని మన్వంతరములందును శ్రీదేవి ఏ ఏ నామరూపములతో ఆవిర్భవించునో ఆ దేవి మహిమలు గల దివ్య చరిత్రలు నాకింకనూ వీణులకు అమృతము కురియునట్లుగా తేటగా వివరింపుము. శ్రీదేవి భక్త వాత్సల్యముతో భక్తుల కోరికలు ఎల్ల తీర్చును. అట్టి ఉత్తమోత్తమమైన శ్రీదేవి దివ్యగాథలు నాకు మరి మరి వినవేడుకగుచున్నది. దయాసాగర, సుఖములు గురియునట్టి దేవీ చరిత్ర నాకు వినిపింపుము. నారాయణ భగవానుడిట్లు పలికెను: మహర్షి, పాపనాశనమైన దేవీ చరిత్ర మాలకింపుము. దేవీ చరితము భక్తులకు భక్తి నొసగును, సంపదలకు నిధానము. జగత్కారణుడు, లోక పితామహుడగు బ్రహ్మదేవుడు గొప్ప తేజోవంతుడు. చక్రపాణి, దేవదేవుడు నగు పరమాత్ముని బొడ్డు తమ్మి నుండి బ్రహ్మదేవుడు ఉదయించెను. ఇట్లు మహాత్ముడగు బ్రహ్మదేవుడు ఉద్భవించెను. బ్రహ్మదేవుడు తన మనస్సు నుండి స్వాయంభువ మనువును సృజించెను. స్వాయంభువ మనువు పరమేష్ఠియగు బ్రహ్మదేవునకు మానసపుత్రుడు. శతరూపయు బ్రహ్మ మానస పుత్రిక. ఆమె ధర్మస్వరూపిణి. స్వాయంభువ మనువు భార్య అయ్యే.
మను ప్రజాపతి పరమ పావనమైన పాలసంద్రము చెంతకేగెను. అచట స్వాయంభువ మనువు భార్య ఫలముల సంగు శ్రీదేవిని ఆరాధించెను. మను ప్రజాపతి మట్టితో దేవీ విగ్రహము చేసెను. అతడేకాంతమున వాగ్భవ బీజ మంత్రము జపించుచు దేవిని ఉపాసించుచుండెను. అతడు నియమనిష్టలతో గాలి బంధించి నిరాహారముగా దేవిని కొల్చెను. అతడొంటి కాలి మీద నేలపై నిలబడి కామక్రోధములు జయించి నూరేండ్లు తపమాచరించెను.
అతడు తన హృదయ కమలమున దేవీ చరణ కమలములు ధ్యానించుచుండెను. అతని తపములకు మెచ్చి జగజ్జనని ప్రత్యక్షమయ్యను. రాజా, ఒక దివ్యమైన వరము కోరుకొమ్మని దేవి అనెను. ఆనందదాయకములగు దేవి వాక్కులు రాజు వినెను. అతడు తన మనసులో కలిగిన దేవదుర్లభమైన వరములిట్లు కోరెను. దేవి విశాలాక్షి, సర్వాంతర్యామిని, నీకు జయమగుత. మాన్య పూజ్య జగన్మాత, సర్వమంగళ మంగళ, నీ కటాక్ష వీక్షణము వలననే బ్రహ్మదేవుడు లోకములు సృజించును, వైకుంఠ భగవానుడు పాలింపను గలడు, మహాశివుడు సంహరించగలడు, దేవేంద్రుడును నీ ఆజ్ఞ వలననే త్రిలోక శాసకుడగును, యమదేవుడు దండము చేబూని పాపులను దండించును, వరుణ భగవానుడు పాశము ధరించి మా వంటి వారిని పాలించును, కుబేరస్వామి ఎన్నటికి నీ తెరగని నిధులకు పతి అయ్యను. వంటి విఘ్న శక్తి కల్గుగావుత. వారికి జ్ఞానసిద్ధి, కర్మ మార్గ సిద్ధి గావుత. వారికి పుత్ర పౌత్ర సంపదలు తామర తమగా వర్ధిల్లుగావుత. ఇదే నిన్ను కోరు కోరిక.
ఓం ఇది శ్రీదేవి భగవత మహాపురాణమందలి 10వ స్కంధమున ప్రథమాధ్యాయము. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం.
శ్రీమాత్రే నమః. రెండవ అధ్యాయము. శ్రీదేవి ఇట్లనెను: రాజా, నీవన్నదంతయును జరగగలదు. నీవు కోరినవన్నీ ఇచ్చుచున్నాను. దుష్ట దైత్యులను సంహరించు దివ్యశక్తి గల వాగ్భవ బీజమును జపించి తపమనర్చితివి. నీ ఎడల ప్రసన్నురాలనైతిని. నీ రాజ్యపాలనమునకు ఎదుండదు. నీకు వంశవృద్ధికరులైన సుపుత్రులు ఉద్భవింపగలరు. వత్స, నా ఎడల నీకు నిశ్చయ భక్తి ఉండును. చివరకు నీవు నా సత్యపదము చేరుదువు. ఇట్లు మహాదేవి మను మహాశయునకు లొసంగి అతడు చూచుచు వింధ్యగిరి సూర్యమార్గము నట్టకించుటకు ఎత్తగుచుండగా అగస్త్య మహర్షి దాని పెరుగుదల నాపుచేసెను. ఆ వింధ్యాద్రిపై నివసించు దేవి పరదాయిని, విష్ణు సోదరి, ఎల్ల లోకములకు పూజనీయ అయ్యెను. ఋషులిట్లనిరి: సూత మహర్షి, ఆ వింధ్యాచలమెవరు? అది నింగిని తాకుచు సూర్యమార్గము నేల అడ్డగించదలచెను. అంత పెద్ద పర్వతమును అగస్త్యముని ఎట్లు పెరుగునీయక ఆపుదల చేయగలిగెను? అంతయును నాకు వివరముగా తెలుపుము. సాధు పుంగవా, నీ ముఖము నుండి వెడలు దేవీ చరితామృత దివ్యరసం ఎంత క్రోలినను తనివి తీరుటలేదు. ఇంకను దేవి కథలు విను వేడుక పెల్లుబుకుచున్నది. సూత భగవానుడిట్లనెను: వింధ్యాచలము ఎల్ల పర్వతములలో శ్రేష్టమైనది. అది మహావృక్షములు గల వనములతో అలరారుచున్నది. అందు మిక్కిలి విరబూచిన తీగ పొదరిండ్లు గలవు. అందడవి జంతువులైన పందులు, దున్నలు, పెద్ద పులులు, చిరుతపులులు, కోతులు, కుందేళ్లు, ఎలుగుబంట్లు, నక్కలు ఎప్పుడు బాగుగా తిని బలిసి తిరుగాడుచుండును. అందు నదీ నదములు ప్రవహించుచుండును. దేవగంధర్వులు, కిన్నెర కింపురుషులు, అచ్చరులు విహరింతురు. అందు కోరిన కోర్కెలిచ్చు ఫలవృక్షములు గలవు. ఒకప్పుడు నారద భగవానుడు ఈ నేల అంతయును తిరిగి తిరిగి పరమ ప్రీతితో స్వేచ్ఛగా వింధ్యగిరికి తెంచెను.
వింధ్యగిరికి అధిష్టాన దేవత వెంటనే లేచి వచ్చి, నారద భగవానునికి అర్ఘ్యపాద్యములొసంగి ఆసనమసంగెను. నారద మునియును ప్రసన్నుడై కూర్చొనియుండగా వింధ్యగిరి ఆతనితో నిట్లనెను: మహాత్మా, మీ రాక ఎచ్చటి నుండియో తెలుపుము. మీ రాక వలన నా మందిరము పావనమయ్యను. సూర్య భగవానుని గమనము మేలు కొరకే జరుగును. అటులే మీ ఆగమనమున ఉండుట చూచితిని. అవి పెక్కు సుఖభోగములు కలిగించుచుండగా చూచితిని అని నారద భగవానుడు నిట్టూర్చెను. అటుల నిట్టూర్చు మునివరుని గాంచి వింధ్యగిరి మరల నిట్లనెను: నారద మహర్షి, నీ నిట్టూర్పునకు కారణమేమో తెలుపుము అను వింధ్యగిరి మాటలు విని తపోజ్యోతియగు నారద భగవానుడు తన నిటూర్పు కారణమిట్లు చెప్పసాగెను. హిమాచలము గౌరికి తండ్రి, శివభగవానునకు మామ. ఆ హిమాచలుడు పశుపతి సంబంధము వలన పర్వతములలో పూజ్యుడయ్యను. కైలాసగిరి శివభగవానుని నివాస స్థానము. అది పాపహర మగుట వలన పర్వతములలో మిక్కిలి పూజనీయమైనది. ఇక నిషధ, నీల గంధమాదన పర్వతములను తమ తమ స్థానములందుండి పూజింపబడుచున్నవి. ఇంకా వెలుగు విశ్వాత్ముడైన రవి భగవానుడు గ్రహ నక్షత్ర గణములతో కలిసి మేరుగిరికి ప్రదక్షిణము చేయును. ఈ నేలపై గల పర్వతములన్నిటిలోనూ తన్ను శ్రేష్ఠుడగు వరిష్ఠునిగా, అగ్రణిగా తన్ను మించిన గిరి లేదని మేరువు తలంచును. దాని ఈ స్వాభిమానము దర్పము చూచి నాకు నిటూర్పు కలుగుచున్నది. ఇంత తపస్సంపన్నులమైన మాకెట్టి అభిమానమును లేదు. ఏదో సందర్భము వచ్చినని చెప్పి తిని. ఇక నా చోటికి నేను ఏగగలను. ఓం. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి దశమ స్కంధమున 2వ అధ్యాయము. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం.
మూడో అధ్యాయం కూడా చదవండి.
స్వా.
3వ అధ్యాయము. సూత భగవానుడు ఇట్లనెను: ఈ ప్రకారముగా దేవముని నారదుడు వింధ్యగిరికి ఉపదేశించి స్వేచ్ఛగా బ్రహ్మలోకమేగెను. ముని వెళ్ళిన పిదప వింధ్యగిరి తీరని విచారములో మునిగెను. తన ఎదలో దుఃఖము చెలరేగుటచే వింధ్యగిరికి శాంతి లేకుండెను. ఇప్పుడు నా కర్తవ్యమేమి? మేరువును గెల్చుటెట్లు? నా మనస్సునకు శాంతి సౌఖ్యములెట్లు కల్గును? పూర్వము మహాత్ములచే ఎంతయో పొగడబడి తిని. ఇప్పుడు నా ఉత్సాహము, మానము, కులము, బలము, పౌరుషము అన్నీయును పనికి మాలినవే అని వింధ్యము తలపోసెను. దాని మనస్సులో ఒక చెడు తలంపు రేకెత్తెను. ఏమనగా, ప్రతి దినము సూర్యభగవానుడు మేరు ప్రదక్షిణము చేయును. సూర్యదేవుడు గ్రహ నక్షత్రములతో ఉదయించును. అందులకే మేరువునకంత గర్వము. నేనిప్పుడు నా శిఖరములతో పెరిగి సూర్యగమనమునకు అడ్డుగా నిలుతును. అప్పుడు సూర్య భగవానుడు ముందునకు సాగలేడు, మేరువును ప్రదక్షిణింపజాలడు. ఇట్లు నేను సూర్యదేవుని త్రోవనడ్డగింతును. అప్పుడు మేరువు గర్వమంతయు దిగిపోవును అని నిశ్చయించుకొని వింధ్యగిరి తన శిఖరములతో నింగిని తాకుచూ పెరిగెను. ఎత్తైన శిఖరములతో అట్లు పెరిగి పెరిగి సూర్య భగవానుడెప్పుడు ఉదయించును, నేనెప్పుడు అతనిని అడ్డగింతును అని తలపోయుచుండగనే రేయి గడచెను. రవిదేవ కిరణముల చేత పెంజీకట్లు విడిపోయెను. దశలు నిర్మలములై తెల్లవారెను. భాస్కర భగవానుడు తూర్పు కొండపై ఉదయించుచుండెను. ఆకాశమంతయు రవిదేవుని కిరణములచే స్వచ్ఛమై వెలుగులు విరజిమ్ముచుండెను. కమలములు వికసించెను, కలువలు మొగిడెను. లోకాలు తమ తమ పనులలో ప్రవృత్తములయ్యెను. ప్రాహ్ణమున దేవతలకు హోమమును, అపరాహ్ణమున పితరులకు కవ్యమును, మధ్యాహ్నమున భూతబలులు ఎల్లెడలా జరుగుచుండెను.
ఎంతో కాలం ఎడబాటు చే తప్పించిన కామినులను కాంతుడోరడించును. అటులే రవి భగవానుడు తూర్పు ఆగ్నేయ దిశలను ఊరడించెను. పెదప సూర్యస్వామి ఆగ్నేయ దిశను విడిచి దక్షిణ దిక్కున కేగెను. అప్పుడు ముందునకు సాగలేక అనూరుడిట్లు పలికెను. గర్వముతో వింధ్యగిరి పైపైకి పెరుగుచున్నది. అది నీవు ప్రదక్షిణించు మేరువుతో పోటీ పడుచున్నది.
సూత భగవానుడిట్లనియను. అనూరుని మాటలు విని సూర్య భగవానుడు చింతాక్రాంతుడయ్యను. ఆహా, ఎంత వింత! గగన మార్గము సైతం అడ్డగింపబడుచున్నదే. ఉన్నత మార్గమున పయనించు సూర్యునకు సాధ్యము కానిదేముండును? నా గుర్రములు త్రోవలోనే ఆగిపోయినవి. దైవ బలము బలవత్తరమైనది. సూర్యుడు రాహు బాహువులకు చిక్కి వ్యాకులుడై క్షణము సేపు కూడా సహింపలేనివాడు. తనకు చిరకాలము ఆటంకముగా త్రోవలోనున్న గిరిని ఎట్లు సహింపగలడు? విధి బలశాలి, ఏమి చేయునో కదా. ఇట్లు సూర్యుని మార్గమునకు అడ్డంకి ఏర్పడినచో ప్రజలు ఈశ్వరుడు సైతము తమ కర్తవ్యమును శరణమును మరచిపోదురు. చిత్రగుప్తుడు మొదలగు వారును సూర్య భగవాని వలననే కాలమెరుగుదురు కదా. అంతటి సూర్యుడే నేడొక వింధ్యగిరి చేత నడ్డగింపబడినే. ఆహా, ఏమి దైవ వైపరీత్యము! మేరువుతో పోటీపడిన వింధ్యము రవిని అడ్డగించెను కదా. దీని వలన స్వాహా స్వధాకారములను నష్టములయ్యను. జగము నష్టప్రాయమైనది. పాశ్చాత్యులు దక్షిణాత్యులను నిద్రచే కన్నులు మూసుకొని రాత్రికి వసులైరి. తూర్పున ఉత్తరమునందున్న ప్రజలు తీవ్రమైన తాపమునకు మ్రగ్గిపోవుచున్నారు. ప్రాణిగణము భగ్నమై నష్టమై వినాశమందుచున్నది. ఇంద్రాది దేవతలను ఏమి చేయుటకును దిక్కుతోచక విచారమున మునిగిరి. ఓం. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి 10వ స్కంధమున 3వ అధ్యాయము.
తర్వాత అధ్యాయం చదవండి.
స్వామి జై శ్రీరామ్ స్వామి.
4వ అధ్యాయము. సూత భగవానుడిట్లనెను. ఆ తరువాత ఇంద్రాది దేవతలెల్లరును బ్రహ్మదేవుని పురస్కరించుకొని మహాశివుని శరణు వేడిరి. వారు సవినయముగా పెక్కు విధములైన నతులతో నుతులతో చంద్రశేఖరుడు గిరీశుడు నకు దేవదేవుని ప్రార్థించిరి. దేవతలిట్లనిరి: గణాధ్యక్ష, పార్వతీసేవిత పాదపద్మ, భక్తులకు అష్టసిద్ధుల సంగు మహాదేవ, నీకు జయమంగళమగుత. మహామాయను గూడి వెలసిల్లు పరమాత్మ, వృషభ వాహన, అమరేశ్వర, కైలాసవాస, అహిర్బుధ్న్య, మాన్య, మను, మానద, అజ, బహురూప, స్వాత్మారామ, శంభు, గణనాథ, దేవా, గిరీశ, నీకు నమస్కారములు.
మహావిభూతిదాయక, మహావిష్ణు సన్నుత, విష్ణు రూప, విష్ణు హృదయ కమలవాస, మహాయోగరత, యోగ గమ్య, యోగ రూప, యోగీశ నీకు నమస్కారములు. దేవా, యోగివర్య, యోగి ఫలదాయక, దయాసాగరమూర్తి, దీనదయాపర, కాలకాల నీకు నమస్కారములు. దేవా, సూత భగవానుడిట్లనెను అని దేవతలు దేవేశుడు యజ్ఞభోక్త వృషభధ్వజుడగు శివదేవుని సన్నుతించిరి. అప్పుడు మహాశివుడు నవ్వుచు గంభీరముగా దేవతలతో ఇట్లు పలికెను.
శివభగవానుడిట్లనియెను: ఉత్తమ పురుషులకు దేవతలారా, మీ స్తోత్రమునకు ప్రసన్నుడనైతిని, మీ ఎల్లర కోరికలు ఈడేర్పగలను. దేవతలిట్లనిరి: సర్వదేవేశ, గిరీశ, చంద్రశేఖర, మహాబల, ఆర్తుల ఆర్తి బాపు దేవా, మాకు మేలు వెలుగుబాట చూపించుము. వింధ్యమను పర్వతము మేరువుతో పోటీపడి ఎత్తుగా పెరిగి సూర్య భగవానుని గమనమునకు అడ్డు నిలిచెను. అది ఎల్లరికీ బాధ కలిగించుచున్నది. ఈశాన అనఘ, దాని పెరుగుదల నాపము, మేలు చేకూర్చుము. సూర్య భగవానుని గమనమాగినచో కాలము తెలియబడదు కదా. లోకమునందు స్వాహా స్వధాకారము లాగిపోయెను. ఇక మాకు దిక్కెవ్వరయ్యా? మా బోటి భయార్తులకు ఇక నీవే దిక్కు. గిరిజాపతి దేవా, దయచూడుము, మా దుఃఖము బాపుము. శివభగవానుడిట్లనియను: దేవతలారా, దాని పెరుగుదల నాపుటకు నాకు శక్తి చాలదు. ఇదంతైను విష్ణు భగవానునితో తెలుపుదము. మనకెల్లరికీ ఆత్మ, ప్రభువు, పూజ్యుడు, కారణరూపుడు అతడే. గోవిందుడు, భగవానుడు, విష్ణు భగవానుడు సర్వకారణ కారణుడు. అతనిని చేరి అంతయు నివేదించుదము. అతడి ఆటంకము తొలగింపగలడు అను శివభగవానుని మాటలను దేవతలు, దేవేంద్రుడు, బ్రహ్మదేవుడు వినిరి. వారు త్వరితముగా రుద్ర భగవానుని పురస్కరించుకుని భయముతో వైకుంఠ ధామమరిగిరి.
ఇది శ్రీ దేవీ భాగవత మహాపురాణ మందలి దశమ స్కంధమున 4వ అధ్యాయము. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం.
ఇందులో వివరణ కావాల్సిన వాళ్ళు అడగండి. సరే, తక్కినవి రేపు చదువుకుందాం. జయ సద్గురు.